ఈరోజు ఈ కూర ఏంటో చెప్పండి. ఈరోజు కూర ఇది. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలు కోసారు. మటన్ అనుకుంటున్నారా? మటన్ కాదు. ఇదిగోండి మటన్ సూప్. మా ఇంట్లో మటన్ సూప్ చేశారు. బోన్స్, మటన్ బోన్స్ ఉంటాయి చూసారా, అవి సూప్ అనమాట. ఇదిగో మటన్ భలే ఉడికింది కదా, ఇదిగో బాగుంది. ఇదేంటో చెప్పలేదు కదా మీకు. గాడిద మాంసం అండి ఇది, గాడిద మాంసం. చిన్న చిన్న ముక్కలు కోసి చేశారు. మా అమ్మగారు వండారు, బాగుంటుంది. అయితే తిందామని వేసుకున్నాం పళ్ళల్లో. చిన్న చిన్న ముక్కలు కోసుకొని తినాలంట వండుకొని. పెద్ద ముక్కలు అయితే కనుక కుక్కర్లో వేసుకొని వండుకోవాలి. చాలా బాగుంది, సూపర్ ఉంది కూర, చాలా బాగుంది. అంటే ఏమన్నా దెబ్బలు తగిలినా, ఆపరేషన్ చేయించుకున్నా తినాలంట ఇది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఇప్పుడు తిన్నాం. ఎన్ని సంవత్సరాల్లో ఇప్పుడు తిన్నాం. చాలా బాగుందండి మటను, గాడిద మటన్. రేట్ ఎంత చెప్పారు? ఏడు వందలు చెప్పారు కేజీ. చాలా బాగుంది.